కొసరును వదిలి పిసరును కూలగొట్టినట్లు శ్రామికుణ్ణి ఆరడుగుల కాంపౌండ్ గోడను కూల్చిన రాయచోటి తహసీల్దార్. జగనన్న కాలనీలలో నిరుపేదలకు ఇచ్చిన స్థలాల్ని అధికారుల మాటున లక్షలు విలువ చేసే జాగల్ని కాజేసి గుట్టు చప్పుడు కాకుండా బంగ్లాల్ని కట్టుకుని దర్జాగా తిరుగుతున్న ఆల్ పార్టీ దొరల్ని వదిలి ఒకటిన్నర సెంటు గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో ఇల్లు నిర్మించుకొని జీవిస్తున్న ఒక శ్రామికుణ్ణి ఇంటి ముందున్న ఆరడుగుల గోడని రాయచోటి తహసీల్దార్ ఏమాత్రం కరుణ లేకుండా కూలగొట్టడం విమర్శలకి దారితీస్తుంది. వివరాల్లోకి వెళ్తే రాయచోటి సుండుపల్లి రోడ్డులోని మోడల్ స్కూల్ ఎదురుగా ఏడు వందల ఇండ్లతో నిర్మితమైన జగనన్న కాలనీలో ఇల్లు కట్టుకుని జీవనోపాధి కోసం రిగ్గు బండి పెట్టుకుని వసంత ప్రతాప్ రెడ్డి జీవిస్తూ ఉండాడు. ఈ కాలనీ ఏర్పాటు కోసం తన రిగ్గు బండితో పనిచేసిన మూడు లక్షల రూపాయలు ఇప్పటికీ అప్పటి ప్రభుత్వం ఇవ్వలేదని కనిపించిన అధికారుల కల్లా ప్రతాప్ రెడ్డి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. కాలనీలో ప్రజలకి కానీ రోడ్లకి కానీ ఎలాంటి అడ్డం లేని ఆరడుగుల ఖాళీ జాగా తన ఇంటి ముందర ఉండగా పనిముట్లు కోళ్లను సంరక్షించుకోవడానికి గోడను నిర్మించుకున్నానని ప్రతాప్ రెడ్డి తెలిపారు. మొదట ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీలో ఉండి ఎన్నికల కంటే ముందు టీడీపీలోకి వచ్చిన వారు వారి పెత్తనం కోసం అధికారులకి చాడీలు చెప్పి నన్ను బలి చేశారని ప్రతాప్ రెడ్డి వాపోయాడు. ఇదే జగనన్న కాలనీలో అధికారుల అండదండలతో డెబ్బై శాతం కబ్జా చేశారని ఈ విషయం గురించి రాయచోటి తహసీల్దార్ వివరించకుండా కాలనీ ఏర్పాటు కోసం రిగ్గు బండితో పనిచేసిన మూడు లక్షలు డబ్బు నష్టపోయిన నన్ను అవమానపరుస్తూ నా ఇంటి గోడలు కూల్చారని ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి దృష్టికి తీసుకుపోతానని ప్రతాప్ రెడ్డి అన్నారు.
అన్నా, నేను చెన్నముక్కపల్లె గ్రామ పంచాయతీ నివాసినైన వసంత్ ప్రతాప్ రెడ్డి అనే నేను నా ఇంటి ముందర ఇరవై ఒక్క అడుగు రోడ్డు వదిలేసి ఉన్న జాగాను కాంపౌండ్ కోసం కట్టుకొని ఉంటే అధికారులు అండదండతో వచ్చి ఇక్కడ ఉన్న నాయకులు వలన మా ఇంటి వద్ద ఉన్న కాంపౌండ్ వాళ్ళను మరియు నా ఆస్తి నష్టం జరిగింది. మంచాలు, కోళ్ళు, కోళ్ళు పెట్టిన గుడ్లు మొత్తం అన్నీ నలిగిపోయినాయి. అదే కాకుండా ఈ కాలనీలో లేఅవుట్ సంబంధించి చేసేటప్పుడు మేము గుళ్ళను తొలగించడానికి ఆరు లక్షల రూపాయలు పని చేస్తే ఇంతవరకు మాకు మూడు లక్షలు వచ్చింది. ఇంకా మూడు లక్షలు రావాల్సింది. గవర్నమెంట్ పోయింది కదా, మనకు పదడుగులు స్థలమన్నా మిగిలింది అని చెప్పి మేము కట్టుకున్నాము. మాకు రావాల్సిన మూడు లక్షల డబ్బులు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అధికారులను ప్రశ్నిస్తే మీరు వాళ్ళని అడుక్కోండి అయ్యా, మాకేం సంబంధము అని నిర్లక్ష్యంగా వ్యవహరించి అనైతరైజేషన్గా ఎన్నో ఉన్నా కూడా అది ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్ వాళ్ళు వాళ్ళ వల్ల మా ఇండ్లనంటేను దొబ్బివేసి మాకు ఆస్తి నష్టం జరిగింది. రెండోది వచ్చేసి మా ఇళ్ళనంటిను దొబ్బేసిపోయినారు. వీళ్ళు మాకు ఎప్పటికైనా శత్రువులే. ఒక ఒక నాయకుడు మా కాలనీలోనే ఉంటూ బీదల ప్రజలనందరినీ బెదిరించి మూడు ఇల్లులు కట్టినాడు. తరువాత ఇంకా రెండు చోట్ల రెండు గునాదులు ఉన్నాయి. అతనికి బేదల ఇల్లు కొనుక్కున్న దానికి అధికారం ఎవరిచ్చారు? ఎందుకా కొన్నాడు? మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి. ఒక బోరు దగ్గరికి ప్రజలు నీళ్లు పట్టుకొని పోతే తన సొంత ఇంటికి మాత్రమే పైపు తగిలించుకున్నాడు. పొద్దున్నే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకు ఎప్పుడూ క్లోజులోనే పెట్టి ఉంటాడు.
ఎనీ టైం దాన్ని ఎప్పుడు క్లోజ్ లోనే పెట్టాలి.
మన
పెద్దలకందరికీ నా నమస్కారాలన్నా. నేను పేదరాలు దాన్ని, నా నాకు ఏమీ లేదన్నా.
ముందు పోనీ
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నానన్నా నేను. ఆల్రెడీ ఇక్కడ నాకు గవర్నమెంట్ ద్వారా బిల్లు కూడా రావాలన్నా మూడు లక్షల దాకా. ఆ డబ్బు రాలేదని ఏదో ఇల్లు కట్టుకుందామని ఇక్కడ కట్టుకుంటూ ఉంటే నా ఇల్లును పడగొట్టేసినారన్న వాళ్ళు. కానీ వాళ్ళు చేసే పని నలుగురికి ఒకటే ధర్మం చేయాలన్నా, నా ఒకరి మీద ప్రయత్నించడం తప్పన్నా మీరు. అన్నా మీ పేరు చెప్పి మమ్మల్ని బెదిరించే వాళ్ళు ఎక్కువైపోతారన్నా. అన్నా నిజంగా నువ్వు కావాలని మేము నీకు ఓట్లు వేసామన్నా. అన్న చెప్పాడు ఆల్రెడీ, అమ్మా నా పేరు చెప్పి ఎవరన్నా బెదిరిస్తూ ఉంటే వాళ్ళను బయటికి తీసుకురండి, మీరెవరికి భయపడద్దు, మీ బతుకులు మీరు బతకండి అన్న ధైర్యం ఇస్తాడని అన్నకు ఓటేసి పొద్దు మేము బయటకు తెచ్చుకుంటే మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తే ఎట్లన్నా వీళ్ళు? ఆపోజిట్ వాళ్ళు కూడా కాదు, వీళ్ళు లోకల్లో ఉండే వాళ్ళే మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారన్నా వీళ్ళు. మా వల్ల ఏదన్నా తప్పు జరిగి ఉంటే మీరు పది మందిని విసారించుకొని మీ పని మీరు చేయాలన్నా, చేయకపోతే చాలా నష్టాలు జరుగుతాయన్నా, చాలా బాధలు పడాల్సి వస్తుంది మేము.
ఎవరు మా అన్న? ఎవరుమా?
అన్న పేరు నాకు తెలియదు.
ఎవరు?
ఇంటిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న.
ఒకటి నెంబర్ కాడ నుంచి ఎత్తుకుంటా వచ్చి ఆ పక్క నుంచి.
అన్న మీ కాళ్ళంటే దండం పెట్టుకుంటా, మీ కాళ్ళైనా పట్టుకుంటాను.
చూడకంట వాడు నిలబడి దోవ కట్టమనేది ఎట్టా పోలోన్ ఉంది కదా, పోలోన్ ఉంది, ఇంకా పోలోన్
ఇది కొట్టంటే వాళ్ళు కొట్టరు అట్లా. ఎవరైనా ఫిర్యాదు ఇస్తేనే ఇప్పుడు.
ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడితే అన్ని బయటకు వస్తాయి కదా, అదే ఫిర్యాదు అయిపోతుంది కదా.
అదే ఫిర్యాదు అయిపోతుంది.
ఈ సర్పంచ్దా?
అది ఎంపీటీసీదే.
ఆహా.
ఆ గోడ ఉన్నది వాళ్ళ చలంపల్లి అది గోడ ఉన్నది.
ఆ,
ముందులో ఇది ఇది వస్తాడు చూడు, ఇట్లా ఇస్తాడు చూడు రంగులు వాళ్ళ తమ్ముళ్ళు ఆడితే వాళ్ళు.
ఆ, పెయింటింగ్.